Hi friends, welcome back to my channel Kala Tulasi Vlogs. Evening అని ఇద్దరం కలిసి చేనుకి వెళ్తున్నాం అండి. వెళ్ళే దారిలో మా హస్బెండ్ బైక్ రివర్స్ తిప్పుతున్నారు. ఎందుకని చూశానండి, మా పాత బండి ఇది. మా హస్బెండ్ పల్సర్ కొనకముందు ప్లాటినా బండి షోరూంలో ఎక్స్చేంజ్ ఇచ్చారండి. అది ఈయన కొనుక్కున్నారు. బండిని చూసి మా ఆయన బండి వెనక్కి తిప్పి నాకు ఈ బండిని చూపిస్తున్నాడు. ఈ బండితో మాకు చాలా మెమరీస్ ఉన్నాయండి. మా పాప డెలివరీ టైంలో అర్ధరాత్రి 2 నొప్పులు వస్తే ఈ బండి మీదే వెళ్ళాము. ఆ బండిని చూసి మా హస్బెండ్ ఆపి నాకు బండిని చూపిస్తున్నారు. ప్లాటినా బండి వచ్చిన తర్వాత ప్లాటినా బండి కొంచెం ట్రబుల్ ఇస్తూ ఉంటే పల్సర్ బండి కొన్నాం. అలాగ వెళ్ళేదారిలో ఆ బండిని అలా చూసి ఆ మెమరీస్ అన్నీ గుర్తు తెచ్చుకొని మా ఆయనకి ఆ బండితో చాలా, మా హస్బెండ్ ఆ బండి మీద చాలా జర్నీ చేసేవారు. ఇంతకుముందు సిపిఆర్ఐ జాబ్ చేసేవాళ్ళు కరెంట్ ఆఫీస్లో. ఆ బండి మీద ఎన్ని ఊర్లు తిరిగారో అన్నీ అలా దారమ్మటి మాట్లాడుకుంటా మా పొలానికి బయలుదేరాం. అసలు వెళ్ళేది మా చేలో మేస్త్రమ్మకి కూలీ డబ్బులు ఇవ్వాలి, అందుకని వెళ్తున్నాం. వెళ్ళే దారిలో పల్సర్ బండి కనపడితే అలా హ్యాపీగా అలా ఆపి చూసాము. ఆయన ఒక రౌండ్ వేసి వస్తారేమో వేయండి అన్నా అని అంటారంట. మా హస్బెండ్ ఒకసారి చెక్ పోస్ట్లో చూసారు, అన్న ఈ బండి నేనే ఇచ్చాను ఎక్స్చేంజ్లో షోరూంలో అన్నారు. అంటే సరే అన్న బండి తీసుకొని ఒక రౌండ్ వెళ్తారేమో వెళ్ళండి అని అంటారంట. మా హస్బెండ్ అందుకే సైలెంట్గా ఆ బండిని చూసి వెనక్కి అలా వచ్చాడు. అలాగా మెమరీస్ గుర్తెచ్చుకొని ఇంకా చేలో వెళ్ళే దారిలో ఈమెతోటి మాట్లాడుతున్నాం. వానకి గాలి వానకి పూతంతా రాలిపోయి అందరి పరిస్థితి ఏం బాగాలేదు అని ఇక్కడ ఏమో బాధపడుతుంది. ఇంకా మేస్త్రమ్మకు డబ్బులు ఇవ్వడానికని వెళ్తుంటే మా చేలో మామిడి తోటని ఖాళీ చేసి వీళ్ళు గుత్తకు తీసుకున్నారండి. ఈ ఇయరు డబ్బులే పంట బాగాలేదు, 10 చెట్లకు కూడా కాపు లేదని చెప్పి ఈ సంవత్సరం వీళ్ళు మామిడి తోటకు డబ్బులు కూడా ఇవ్వలేదు. ఇంకా ఉన్న ఒక 2 మంత్స్ ఉన్నారు. ఉండి మమ్మల్ని ఎక్స్ట్రా ఒక 50,000 కట్టిమ్మన్నారు. అంటే మా ఆయన మా అమ్మని వచ్చి అడిగయ్యా 50,000 డబ్బులు ఎక్స్ట్రానే కట్టిమ్మని అడిగారు. ఇంకా వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఈ రోజుతో అన్నీ ఖాళీ చేసి వెళ్ళిపోతుంటే వెళ్ళే దారిలో నేనే చూసి ట్రాక్టర్ని చూసి ఏమండి వీళ్ళన్నీ సర్దుకొని వెళ్ళిపోతున్నారు అని చెప్తే మా హస్బెండ్ మేస్త్రమ్మకి డబ్బులు ఇవ్వడానికి వెళ్తున్నాం, అసలు ఇటు మామిడి తోటకని రాలేదు. ఇంకా ఆగి వాళ్ళ మేనత్త కోసమని ఒక పనసకాయ కోసుకున్నారండి. అన్నీ వాళ్ళు కోసుకొని వెళ్ళిపోతున్నారు. కోసుకొని వెళ్తుంటే పనసకాయ తీసుకెళ్ళాయా అంటే మా మేనత్తకు ఒక కాయ ఇవ్వాలని చెప్పి మా హస్బెండ్ పనసకాయ తీసుకొని వెళ్ళారు. నేను అక్కతో మాట్లాడుతున్నా, సందడంతా వెళ్ళిపోతుంది కదా అక్క, మీరున్నప్పుడు సందడిగా ఉంది అంటే అవునమ్మా ఇంకా నెక్స్ట్ ఇయర్కే అని అంటుంది. ఏమని అవుతా మేము వచ్చి అనుకోకుండా వీళ్ళని చూసాము. మామిడి తోట ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారని దిగాము.
దిగి వీళ్ళతో కాసేపు మాట్లాడి, వీళ్ళది పక్క జిల్లా నుంచి వచ్చారండి. నంద్యాల జిల్లా దగ్గర ఏదో ఊరు, నాకైతే ఐడియా లేదు. నంద్యాల దగ్గర నుంచి వచ్చారు. ఇప్పుడు ఆ కొండఘాటంతా దాటెళ్ళే దారిలో కోతులకి మామిడికాయలు వేద్దామని చెప్పి బాలేని మామిడికాయలను గంపకేసి పెట్టుకున్నారు, వెళ్ళే దారిలో కోతులకి వేద్దామని చెప్పి. మందులేసి సంవత్సరంలో దున్ని మందులేసాము, ఈ సంవత్సరం కాపేలేదు అని బాధపడుతున్నారు. ఇంకా బాధపడుతున్నారని మా హస్బెండ్ ఒక్క రూపాయి కూడా ఈ సంవత్సరం వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోలేదండి. నేను రైతునే కదా, బాధ రైతు బాధ నాకు తెలుసు. తీసుకోపోగా వాళ్ళు రివర్స్ మమ్మల్ని ఒక 50,000 డబ్బులు అడిగారు. 50,000 అడిగితే మా ఆయన అన్నాడు, ఇప్పుడు మా రెండో తమ్ముడి దగ్గర నేను పొలం గుత్తకు తీసుకున్నా, నాకు నష్టం వచ్చింది కదా అని నేను వదిలేయలేదు కదా, మా తమ్ముడికి 40,000 డబ్బులు కట్టించానమ్మా, వాళ్ళు మమ్మల్ని 50,000 అడుగుతుంటే నవ్వు వస్తుంది. అంటే ఆయన మందులు పెట్టి నీళ్ళు కట్టి దున్నిచ్చాము, చాలా ఖర్చు పెట్టాము, రాకపోయేటప్పటికి అడుగుతున్నారు. ఇదిగోండి మా చేలో పనికొచ్చే మేస్త్రమ్మది ఈ బజార్లో ఇక్కడ ఉంటుంది ఇల్లు. ఈమెకు డబ్బులు ఇద్దామని వచ్చాము. ఇదే మేస్త్రమ్మ ఇల్లు. ఈమెకి కూలీలు లెక్క వేసి ఇచ్చేసి ఇంక ఇక్కడ దగ్గరేనండి మా ఆయన మేనత్త ఇల్లు. అత్త కోసం అల్లుడు పనసకాయ తీసుకొని వచ్చాడు, తీసుకొని వెళ్తున్నాం ఇద్దరం. కోతుల వనం అండి ఇక్కడ, నల్లమల ఫారెస్ట్ దగ్గర ఉంటుంది కొండ. ఇక్కడ నుంచి 1 కిలోమీటర్ ఉంటే ఇంకా నల్లమల ఘాట్ వస్తుంది. ఈ కొండ దగ్గర కాబట్టి కోతుల వనం. ఇదిగోండి మా ఆయన మేనత్త ఈ లైన్లోనే ఉంటుంది ఇల్లు. మా ఆయన అత్త మీద ప్రేమతో పనసకాయ తీసుకొని వెళ్తున్నాడు. మేము బండి ఆపంగానే సౌండ్ విని వాళ్ళ మేనత్త వంటగదిలోంచి చూస్తుందండి, కిటికీలోంచి. ఇంకా మా హస్బెండ్ పాపను కూడా చూడలేదు, పాపను చూడాలని చెప్పి. ముందు రోజు వీళ్ళు మా ఊరు వచ్చారు, కానీ మా ఆయన చేలో పని ఉండి సాయంత్రం దాకా ఇంటికి రాలేదు. ఇంకా మా అత్తకి ఇవ్వాలి పనసకాయ అని చెప్పి వాళ్ళ దగ్గర ఒక పనసకాయ తీసుకున్నారు. కానీ అనుకోకుండా ఈరోజు మా పాత ప్లాటినా బండి చూసి చాలా హ్యాపీ అనిపించింది. ఇప్పుడు మా ఆయన మేనత్త ఇల్లు చూపిస్తారండి. ఇదిగోండి అత్త కోసం అల్లుడు పనసకాయ మోసుకొని వస్తున్నాడు. మా ఆయన వెనక నేను వీడియోగ్రాఫర్ని అయిపోయా, వీడియో తీస్తూ ఉంటే అరుస్తూ ఉంటాడు మా ఆయన. ఇదిగోండి అత్త బయటకు వచ్చింది, మా ఆయన మేనత్త.
మా ఆయన మేనత్తకు జుట్టు చాలా బాగుంటుందండి, లావుగా పొడవుగా. అత్త పనసకాయ అత్త నీకోసమే తెచ్చా అని ఇస్తున్నాడు. 3 రోజులు సంచిలేసి మూట కట్టత్త పండిపోయిద్ది అని చెప్తున్నాడు. అత్త అల్లుడు బాండింగ్ రక్త సంబంధం ఎలా ఉంటుంది. మేనత్త కదా. ఇంకా 2 నిమిషాలు అలా కూర్చొని మాట్లాడి ఇంక ఈ బుడ్డదాన్ని కదులుతుంది మా మాటలు విని. ఇంకా దాన్ని అలాగ చూస్తున్నాడు, చూడలే దీన్ని చూడడానికే వచ్చానని. మామ వచ్చాడు లేయమ్మ లేయి అంటుంది. ఇంకా మా ఆయన మేనత్త దుబాయ్ చాక్లెట్లు ఇచ్చిందండి. పెద్ద కొడుకు దుబాయ్లో జాబ్ చేస్తున్నాడు. దుబాయ్లో చాక్లెట్స్ ఇవి భార్గవ్ తెచ్చాడని డీప్ ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన చాక్లెట్స్ మాకు ఇచ్చింది. ఈ లోపల మా చేలో పనికొచ్చే పిల్లలు పిలిస్తే అలా పలకరించి ఇంకా నేను ఒక చాక్లెట్ ఫినిష్ చేసేసి మా హస్బెండ్కి ఒక చాక్లెట్ పెడుతున్నాను. ఇక్కడి నుంచి మా చేను దగ్గర బయలుదేరాము. గాలివానకి పూతంతా రాలిపోయిందంట. మా హస్బెండ్ బాధపడుతుంటేనే ఇదిగోండి చాక్లెట్స్, దుబాయ్ చాక్లెట్స్. క్లైమేట్ అంతా కూల్ అయిపోయింది, గాలిగా ఉంది. ముందు రోజు బాగా వానపడ్డట్టుంది. ఈ గుంతలు, ఈ రోడ్డు అంతా వరస్ట్గా ఉంటుంది. మా ఆయన అంటున్నాడు డబ్బులు వేసుకొని అంతా రోడ్డు వేపియాలని. 2 years back వేయించారు, మళ్ళీ ఇలా తయారైంది వానలకి. ఇదిగో చూడండి పూతంతా రాలిపోయిందని ఇక్కడ బాధపడతా చూస్తున్నారు. అందరు రైతుల పరిస్థితి అలాగే ఉందంట. చిక్కుడు వేసిన వాళ్ళందరిది గాలివానకు పూత అలా పడిపోయిందని. మా హస్బెండ్ ఏంటి దుబాయ్ చాక్లెట్కి యాడ్ ఇస్తున్నావు అలా చూపిస్తున్నావు అంటున్నా. దుబాయ్దా ఇది కెనడాదా అని అడుగుతున్నాడు. అంటే మా ఆయన మేనత్త నాకు ఇచ్చింది చాక్లెట్స్. ఇవి దుబాయ్వా కెనడావా అంటే ఒక కొడుకు దుబాయ్లో ఉంటాడు, ఒక కొడుకు కెనడాలో ఉంటాడు. అంటే ఇవి దుబాయ్ చాక్లెట్లు అంట అన్న. చాక్లెట్లు ఉంటాయి తినేదాకా నాకు నిద్ర పట్టదు అసలు. ఇంకా మొత్తం దారిలోనే ఫినిష్ చేసేసా. ఇంకా అలా చాక్లెట్ తింటా చైన్ అంతా తిరిగి అలా చూస్తూ ఉన్నాము. ఫినిష్ చేసేసి చేలో బాగా పూత పట్టిందంతా గాలివానకి ఇలా అయిపోయింది. మందు కొట్టించి ఎంత కష్టపడ్డా. మా చేను పక్కన ఆయన చూడండి, అరటి, క్యాబేజీ, పచ్చిమిర్చి 3 పైర్లు వేసాడు ఒక్కసారే. ఇంతకుముందు వీళ్ళు మా పొలాలు గుత్తగా చేసేవాళ్ళు. మా చేను ఆనుకొని ఆయన పొలంగా ఉన్నారు. చల్లగా గాలి లేసిందండి. ఇంకా పక్కన మోడంతో వాన పడేటట్టుంది.
గాలివానలు వేసింది, వెళ్దాం అంటున్నారు మా హస్బెండ్. మళ్ళీ ఒకసారి చూడండి, ఫస్ట్ అరటి వేసారండి. అరటి వేసిన తర్వాత క్యాబేజీ పెట్టారు. క్యాబేజీ పక్కన పచ్చిమిర్చి పెట్టారు. ఇంకా చేనంతా అలా చూసి 2 నిమిషాలు నిండా ఉన్న పూత గాలివానకి ఇలా అయిపోయింది. మా హస్బెండ్ అక్కడ దూరం వాన పడుతుంది, మోడంగా ఉంది రా అంటున్నాడు. కానీ బీభత్సమైన గాలి దుమారం లేసింది. మా హస్బెండ్ ఇంకా కరెంట్ తీగల కింద వద్దు రా, ఇట్రా ట్రాన్స్ఫారం కింద కరెంట్ తీగల కింద వద్దు, ఇట్రా రా అని అరుస్తున్నారు. ముందు ఫోన్ ఆఫ్ చేయి, పిడుగులు ఏమైనా పడతాయేమో అంటున్నారు. ఇంక ఈ గాలికి భయపడి ఇంకా వెళ్ళి షెడ్లో ఉన్నాము. మా హస్బెండ్ వెళ్ళి జర్కిన్ తీసుకొచ్చారండి, వేసుకొని ఇంకెళ్దాం, వాన స్టార్ట్ అవుతుంది. మళ్ళీ మేము హైవే మీదకి వెళ్ళేదాకా స్ట్రీట్ లైట్స్ కూడా ఉండవు. మా హస్బెండ్ ముందు ఆ ఫోన్ ఆఫ్ చేయి అని అరుస్తున్నారు. ఇంకా జర్కిన్లు వేసేసుకొని వాన స్టార్ట్ అయింది. ఇంకా మేము ఇంటికి బయలుదేరాం. మామూలుగా గాలి వేయలేదండి అసలు, మనుషులు ఎగిరిపోతామేమో అన్నంత గాలి వేసింది. ఇంకా మా హస్బెండ్ చూడండి, ప్యాంటు కూడా తరవకుండా అన్నీ బండిలో ఉంటాయి బందోబస్తుగా. ఇంకా ప్యాంటు కూడా జర్కిన్ మీద అవి రైన్ కోట్ అన్నీ వేసేసి ఇంకా బయలుదేరాం ఇంటికి. ఆల్రెడీ వాన స్టార్ట్ అయింది కదా, మళ్ళీ జర్కిన్ వేసాడు, మళ్ళీ ప్యాంట్ వేస్తున్నావు నువ్వు, టైం వేస్ట్ తడవకుండా అని. ఇంకా చేను దగ్గర నుంచి బయలుదేరాం. ఇంకా వాన కూడా స్టార్ట్ అయిందండి, పడుతుంది వాన. ఈ గాలి వానలో ముందు రోడ్డు ఎక్కాలి, లేకపోతే ఇక్కడ కరెంటు కూడా ఉండదు. ఈవినింగ్ 5:30 అవుతుంది, 5, 5:30 అవుతుంది. ఇంకా మా ఊరి దగ్గరికి వచ్చేటప్పటికి ఇక్కడ వాన చుక్క వాన లేదండి. అక్కడ బీభత్సంగా ఒక 10 హాఫ్ అన్ అవర్ వాన పడతానే ఉంది. మేము వచ్చేదాకా వాన పడతా ఉంది. ఇక్కడికి వచ్చాక వాన లేదు. ఇంకా మన అవత జర్కిన్లన్నీ చూసి భయపడతారని చెప్పి ఇంక ఇక్కడ ఆగి జర్కిన్ తీసేస్తున్నాం. ఇంకా జర్కిన్ తీసేసి ఇంటికి బయలుదేరాం. ఈ చల్లని గాలిలో వాన పడుతుంది కదా, మా హస్బెండ్ బజ్జీలు కొనిస్తే బాగుండని మనసులో అనుకుంటున్నా. మా హస్బెండ్ బండి తీసుకొని వెళ్ళి, నేను ఆయనకి చెప్పలేదు, బండి తీసుకొని వెళ్ళి బజ్జీల బండి దగ్గర ఆపారు. నేను మనసులో అనుకుంటున్నా ఈ క్లైమేట్కి వేడి వేడి బజ్జీలు తింటే బాగుండని. బండిని డైరెక్ట్గా తీసుకెళ్ళి బజ్జీలు ఆపారు. బజ్జీలు తీసుకొని ఇంకా పార్సిల్ కట్టించుకొని ఇంకా ఇంటికి బయలుదేరాం. ఇంకా ఇంటికి వచ్చాక హాట్ హాట్ బజ్జీలు తిన్నాం. Thanks for watching. Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Please do like, share, subscribe to my channel.